నెల్లూరు జిల్లాలో వైసీపీ అధినేత వైఎస్ జగన్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. నెల్లూరు రామ్జీనగర్లోని పార్టీ కార్యాలయంలో ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన వేడుకల్లో భారీగా నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. బాణాసంచా కాల్చి జగన్ నినాదాలు చేశారు. అలాగే రక్తదానం కూడా చేశారు. రక్తదానం చేసిన యువతకు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి అభినందించి సర్టిఫికేట్ అందజేశారు. జగనేత జగన్ పుట్టినరోజును అట్టహాసంగా నిర్వహించుకోవటం ఎంతో సంతోషకరమని పర్వతరెడ్డి తెలిపారు. జగన్ పై ప్రజల్లో అభిమానం తగ్గలేదని నిరూపించారు అన్నారు. కూటమి ప్రభుత్వ పాలనపై ప్రజలు ఎన్నో ఆశలు పెట్టుకున్నారని, చంద్రబాబు వారి ఆశలన్నీ వమ్ము చేసి ప్రజలను నిలువునా దగా చేశారని పేర్కొన్నారు.
మనసున్న మహా వ్యక్తి, ఒక మంచి వ్యక్తి, అంటే ఒక మాట చెప్తే నిలబడేటువంటి ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈరోజు అన్ని నియోజకవర్గాలు, అన్ని మండలాలు, అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు బర్త్డే సెలబ్రేషన్ జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని, ఆయన ముఖ్యమంత్రిగా ఆయన 100 సంవత్సరాల పాటు ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముఖ్యమంత్రిగా ఆయన ప్రజలందరికీ కూడా సేవ చేయాలని ఈరోజు అందరూ కూడా ఈ జన్మదిన శుభాకాంక్షలు ఆయనకు తెలియజేస్తా ఉన్నారు. అందులో ప్రధానంగా నెల్లూరు నగర నియోజకవర్గం నుంచి ఈరోజు వేలాది మంది అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదినం శుభాకాంక్షలు తెలియచేయడానికి ఈ రోజు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. వీరందరి మధ్యలో అనిల్ కుమార్ యాదవ్ గారి కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి రావడం చాలా సంతోషంగా ఉంది. అందరం కలిసి ఈ రోజు ఇక్కడ నెల్లూరు సిటీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఇంతమంది, ఇన్ని వందలాది మంది, సుమారుగా 1000 మందికి పైగా అభిమానుల మధ్య ఈ బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోవడం తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు సమీప కాలంలోనే ఆయన మరలా ముఖ్యమంత్రి అవుతారని, ఈసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు సుమారుగా మరో 30 సంవత్సరాల పాటు ఒక మంచి పరిపాలన అందిస్తారని అందరూ కూడా ఆకాంక్షిస్తా ఉన్నారు. చూశారు, చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చి ఈ రోజు ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఒక మాట చెప్తే నిలబడాడు, ఆయన మాటకు కూడా ఒక విశ్వసనీయత లేదు అనే విధంగా ఈరోజు ఏదో ప్రజలు ప్రభుత్వం గడుస్తా ఉందంటే గడుస్తా ఉంది అనుకుంటున్నారే కానీ ఎప్పుడెప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తారని ఎదురు చూస్తా ఉన్నారు. మరి అలాంటి రోజు తొందరలోనే వస్తుందని, జగన్మోహన్ రెడ్డి గారు నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ నెల్లూరు నగర నియోజకవర్గ ప్రజలందరి తరఫున కూడా మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాము. ప్రత్యేకంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ సుమారుగా 400 మందికి రోజు 400 మంది వరకు ఈరోజు బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి ముందుకు వచ్చున్నారు. మరి వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. అలానే సిటీ నియోజకవర్గం నుంచి వచ్చినటువంటి ఈ సుమారుగా 1000 మందికి పైగా అభిమానులు, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి కోల్పోయిన అనిల్ కుమార్ యాదవ్ గారికి కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా ఇక్కడికి వచ్చినందుకు ఆయనకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాను.